Kompally municipality పరిధి ఎస్ఎన్ఆర్ గార్డెన్స్ నందు నిర్వహించిన Shri Vedanta public school annual day celebrations కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Quthbullapur hattrick MLA KP Vivekanand, Sridhar, RK Singh, Suresh హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు విద్యను కష్టంగా కాకుండా ఇష్టంగా అభ్యసించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. అంతేకాక విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పాత్ర ఎంతో కీలకమన్నారు.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
ఈ సందర్భంగా శ్రీమతి సరిత గారిని అభినందిస్తున్నాము. Congratulations, Mr. Shweta sir. Thank you, sir, for the honor. A humble request to our chief guest to honor such a dedicated teacher. Congratulations, Mr. Sharanya.
Okay. Yeah. Ma'am, ready here?
Of school that allows us to shine and celebrate our hard work. It also highlights the wonderful talents that our school has. Each performance you're going to see today was prepared with dedication and hard work by the students and teachers. Behind each act is a story of teamwork, hours of practice, and laughter. To make this occasion truly special, our Honorable Chief Guest, Quthbullapur MLA, Shri KP, would be gracing our annual day with his presence. His support and enthusiasm will make this event successful one, and we wait eagerly to appreciate his contribution. We would like to honor our esteemed teachers who have completed a decade teaching in our school. They have been our supporting pillars, playing an important role in school and student life over the past years. They have been giving their best to teach valuable lessons. Those students who have exemplified this dedication in academics, maintain high attendance in class, takes initiative, responsibility in schoolwork, having strong values like discipline, kindness, empathy, sharing, caring, and respect towards fellow students and teachers. Next year, we will be
principal, staff అందరికీ కూడా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. చాలా సంతోషం. ఈరోజు శ్రీ వేదాంత స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారు, కరస్పాండెంట్ గారు శ్వేతా సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి వారి యొక్క అనుభవం దాదాపు 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మన ప్రాంతంలో చక్కటి మొదట 4 సంవత్సరాలు ప్రీ స్కూల్ స్టార్ట్ చేసి దాని తర్వాత మరి అప్గ్రేడ్ చేసుకుని మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు ముందుగా శ్రీ వేదాంత స్కూల్ యాజమాన్యానికి, ముఖ్యంగా శ్వేతా సింగ్ గారికి, వారి యొక్క స్టాఫ్కి అందరూ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే వచ్చినప్పుడు పిల్లల యొక్క నృత్యం, వారి యొక్క పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ కానివ్వండి, వారి యొక్క పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఎంతో సంతోషాన్ని మీరు కూడా తల్లిదండ్రులు కూడా చూస్తూ మీరు చక్కగా ఆనందం అంటే ఆస్వాదిస్తూ ఉన్నారు. పిల్లలు ఎంత యాక్టివ్గా పర్ఫామ్ చేస్తూ ఉన్నారో. ఇది స్కూల్ నుంచి చాలామంది నేర్చుకునే పిల్లలు అంటే ఇంట్లో కంటే ఎక్కువ స్కూల్లో నేర్చుకునే విషయాలు మరి వారికి వచ్చేటువంటి ఆ కాన్ఫిడెన్స్ పిల్లల్లో ఒకరొకరు చూసుకొని ఒకరితో ఒకరు నేర్చుకొని మరి వారిలో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడానికి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
ఇది మీ అందరికీ ఒకటే విషయం తెలియజేసుకున్నాను. మరి ఈరోజు వేదాంత స్కూల్, శ్రీ వేదాంత స్కూల్ చక్కటి మరి అనుభవంతో, మరొక ప్యాషన్తోని, వాస్తవానికి మరి ఆర్కే సింగ్ గారు నా మంచి మిత్రుడు. మరి వారు వారి ప్రతిమైనటువంటి శ్వేతా సింగ్ గారిని కూడా ప్రోత్సహించి, ఎందుకంటే వారు స్వతహాగా మంచి చదువుకొని, ఒక ఉన్నతమైన చదువు చదువుకొని తము కూడా ఇంకా మంచి పిల్లలు తయారు చేయాలి, ఇంకా మంచి పౌరులు తయారు చేయాలని చెప్పి సంకల్పంతో మరి వారు వారికి ఈ పాఠశాలను ప్రారంభించి చక్కటి విద్యను అందిస్తున్న సంగతి ఈ సందర్భంగా నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను. కానీ నేను మీ అందరికీ ఒకటే తల్లిదండ్రులకు ఈ సందర్భంగా విన్నవించుకోదలుచుకున్నాను, మీతో పంచుకోదలుచుకున్నాను. పిల్లలు స్కూల్లో ఎంతైతే నేర్చుకుంటారో స్కూల్లో కంటే ఎక్కువ ఇంట్లో కూడా నేర్చుకుంటారు. పిల్లలు ఈరోజు స్కూల్ స్టార్ట్ చేసి చక్కగా పేరు గడిస్తా ఉన్నారు. అయితే పిల్లల్లో చాలా ఉంటారు, చాలా టాలెంటెడ్ ఉంటారు, కొంతమంది నార్మల్ ఉంటారు, కొంతమంది కూడా కొంచెం వెనుకబడుతూ ఉంటారు. దీంట్లో తేడా ఏముంటుందంటే చాలా మంది తల్లిదండ్రుల యొక్క దృష్టి, అంటే తల్లిదండ్రుల యొక్క సమయం పిల్లలపైన ఏ రకంగా మనం స్పెండ్ చేస్తున్నారు అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇక్కడ స్కూల్లో అందరికీ సమానంగా చదువు చెప్తారు, స్కూల్లో అందరికీ సమానంగా చూస్తారు. స్కూల్లో యూనిఫామ్ వేసుకొని పోయిన తర్వాత ఎక్కడ కూడా మనకి వివిధ, అంటే ఎక్కడ కూడా వారి యొక్క చూడడంలో పార్షాలిటీ కానివ్వండి, అదేవిధంగా బయాస్ అంటే అన్బయాస్ ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కువ ఇంటి దగ్గర తల్లిదండ్రుల యొక్క పిల్లల పైన ఏ రకమైనటువంటి కాన్సన్ట్రేషన్ అనుకోండి, ఫోకస్ అనుకోండి, ఏ రకమైనటువంటి వారితో మీరు కనెక్టింగ్ అనుకోండి, ఏ రకంగా మీరు పిల్లలతో కనెక్ట్ అయ్యారో అది వారిని చాలా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి, ఎక్కడైతే తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహిస్తారు, అంటే చదువు చదువు అని ఎంబడి పడకుండా పిల్లల్ని చక్కగా వారిని అర్థం చేసుకుని వారు ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలతో కనెక్ట్ అయ్యి, అంటే నేను కనెక్ట్ అయ్యి ఎందుకు ఈ విషయం చెప్తానంటే పిల్లలతో ఒక బంధాన్ని ఏర్పాటు చేసుకుని వారిని అర్థం చేసుకుని వారి తప్పులను ఏమంటే చక్కదిద్ది ముందుకు నడిపేయడానికి, అంటే వారిలో ఆత్మస్థైర్యానికి ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నానంటే మీరు ఇంటి దగ్గర కూడా పిల్లలపైన కొంచెం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, కొంచెం కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, వారికి అనుభవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే.